నాకు ఈ విషయం తెలిసాక మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు, అనిరుద్ధ్ గారు ఏమైపోతారనే కంగారు కూడా వచ్చిందండి. ఎందుకంటే ఒకసారి మీరు ఈ పాట వినండి.
SATTIBABU KADIYAPULANKA ధూమ్ స్టైలంక, రాజమండ్రి వీధులంతా నీ పేరు చెబుతుందంక.
SATTIBABU KADIYAPULANKA.
ఇంకా
స్మైల్ కొట్టి సెలబ్రేషన్, స్టెప్ వేసితే వైబ్రేషన్, కపుల వైబ్స్ సెన్సేషన్.
SATTIBABU KADIYAPULANKA ఎప్పుడు ట్రెండింగ్ నేషన్.
విన్నారు కదా, నా పేరు మీద పాట. ఇది తయారు చేయడానికి 10 పైసలు ఖర్చు అవ్వలేదు, పెద్ద నాలెడ్జ్ కూడా అక్కర్లేదండి. సింపుల్గా మనం ఏదైనా ఒక పాట రాసి ఈ కనబడుతున్న యాప్లో, కనబడుతున్న ఈ సునో యాప్లో మనం ఆ పాటను పేస్ట్ చేస్తే వెంటనే 2 సెకండ్స్లో మనకు పాట రెడీ చేస్తుంది. ఒకవేళ మనకు పాట రాయడం రాదనుకోండి, చూడండి రైట్ సైడ్ కనబడుతుంది చాట్ జీపీటీ. చాట్ జీపీటీలో సత్యబాబు పేరు మీద ఒక పాట రాయమంటే ఈ అమ్మగారు రాసి చేస్తుంది, ఈ అమ్మగారు పాట తయారు చేస్తుంది. ఏమీ చదువులేని నేనే తయారు చేశానంటే మీరు ఇంకా ఫ్రీగా తయారు చేయొచ్చు కదా. ఒకసారి ట్రై చేయండి.